హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం పిల్లల యొక్క వీడియో చేస్తూ ఉన్నాము. దాదాపు కొద్ది రోజుల్లో ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతున్నాయి. పిల్లలలో ఇలా ఇలా ఉంటుంది, పాపం హార్ట్ ఎలాగంటే చాలా భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆశించిన మార్క్స్ రాకపోయినా పేరెంట్స్కి ఏం చెప్పుకోవాలి, క్లాసులు ఇవన్నీ ఉంటాయి ఆ పిల్లలలో అనమాట. మనకి బిజినెస్ జాబ్స్ ఎలా ఉంటాయో ఫ్యామిలీ పిల్లలకి సంబంధించి పిల్లలకి యొక్క వాళ్ళకు ఉన్న ఫియర్స్ వాళ్ళకు ఉంటాయి అన్నమాట, ఎగ్జామ్స్ అవి ఇవి. కాబట్టి మనం వాళ్ళ టెన్షన్ని కొంచెం తగ్గించగలిగితే చాలా అన్నమాట. ఎక్కువ ఓవర్ ఇది చేయకుండా పిల్లలకి మనం మంచి నేర్పిస్తే, అరే నాన్న ఏం కాదు, హ్యాపీగా నువ్వు ఎంతవరకు పర్ఫామ్ చేసావో అంతవరకు పర్ఫామ్ చేయి, నేనేమి అనను, మంచిగా చదివి మంచిగా మంచి మార్క్స్ వస్తే హ్యాపీగా నువ్వు ఎక్కడైనా సెటిల్ అవ్వచ్చు అన్న ఉద్దేశాన్ని వాళ్ళకు అందించగలిగితే చాలు అనమాట. ఎక్కువ ఇది చేయకండి, పిల్లల్ని ఎగ్జామ్స్ పైన రుద్దకండి, కంపారిజన్ చేయకండి ఈ టైంలో ముఖ్యంగా అనమాట. వాళ్ళ మనసులో లోపలికి చాలా గుచ్చుకుంటుంది, అది చాలా కష్టం అనమాట. అది నేను ఫీ నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుసు ఆ విషయము. ఎందుకంటే అది తెలిసి తెలియక చేస్తారు యాక్చువల్గా టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ. అది బాగా చదువుకోవాలన్న ఉద్దేశం వాళ్ళకై ఉంటుంది, కానీ పిల్లలలో అంత అవగాహన ఉండదన్నమాట. వాళ్ళలో కొన్ని చాలా వరకు భయాలు ఉంటాయి, నేనంటే ఇష్టం లేదేమో, వాళ్ళని ఎక్కువ చూస్తారేమో అన్న ఒక చిన్న కంపారిజన్ అనేది వాళ్ళ మనసుని గాయపరుస్తుంది అనమాట. మనం ఈరోజు చూద్దాము ఏంటంటే Exam Hall లో Blank అయిపోతే వెంటనే ఏం చేయాలి? మనకు గుర్తుకు రావు, కొంచెం చదివి ఉంటాము, టైంకి గుర్తుకు రావు అనమాట. మామూలు ఎగ్జామ్స్లో అయితే ఒకవేళ స్కూల్స్లో అయితే ఏం చేస్తామంటే మనం వెళ్ళి చక్కగా ఫ్రెండ్ని అడగడము, ఇదేదో గుర్తు చేయరా అని చెప్పడము ఏదో జరుగుతుంది. కానీ పబ్లిక్ ఎగ్జామ్స్లో అలా కాదు కదా, డిబార్ చేసేస్తారు, పోయి పేపర్ తీసుకొని డిబార్ చేసేయడం అనమాట. అంత స్ట్రిక్ట్గా జరగకపోవచ్చు, కానీ మనం కరెక్ట్గా ఉండాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మనం చేద్దాము, పేపర్ చూసిన వెంటనే గుర్తు రాకపోతే ఏం చేయాలి, ఏం చేయొచ్చు? పక్కన వాళ్ళని అడగకూడదు, మన మైండ్కి మనం ఇంట్రెస్ట్, మన మైండ్ మన మైండ్లో ఉన్నదాన్ని బయటికి తీయాలి. ఎలా తీయాలి దాన్ని అనేది చూద్దాం. ఇక్కడ ఏం చేయాలి అంటే, Exam Hall లో ప్రిపేర్ పేపర్ తీసుకున్న వెంటనే అన్నీ చదివినా మర్చిపోయినట్టుగా అనిపించింది దానికి ఏమైనా. ఓకే, Blank అయిపోయానని ప్యానిక్ అయిపోయావా? ఓకే సూపర్, మనకు అది తెలిసిపోయింది కదా ఆల్రెడీ, అబ్బా Blank అయిపోయింది నాకు గుర్తు రావట్లేదు అన్న విషయం నీకు అర్థమైపోయినప్పుడు నువ్వేం చేయొచ్చు అంటే relax, just relax, just relax. ఒక మూడు శ్వాసలు తీసుకొని వదిలేసేయండి, చక్కగా కామ్ అయిపోండి. అలాగే ఏం చేస్తామంటే, ఇది చాలా కామన్, ఎవరైనా మర్చిపోతాం కదా. వన్ వీక్ కిందట మనం ఏం తిన్నామో గుర్తుండదు, వన్ వీక్ కిందట ఏం చేసామో గుర్తుండదు, నిన్న నైట్ ఏం చేసామో కూడా మనకి గుర్తు ఉండకపోవచ్చు మోస్ట్లీ. మరి అన్ని చదివే తర్వాత మైండ్ అనేది గుర్తుపెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయమే. మనం మన మైండ్కి చాలా thanks చెప్పుకోవాలి. ఆ టైంలో గుర్తు రాకపోవడం అనేది it's a common ఎవరికైనా సరే. Why blank happens అనమాట. మన బ్రెయిన్ని డేంజర్ సిగ్నల్ అనిపిస్తే ఫైట్ ఆర్ ఫైట్ మోడ్లోకి వెళ్తుంది అనమాట. అది ఏదైనా కొంచెం దానికి అన్ఈజీగా అనిపించినా, లేకపోతే దానికి ప్రెజర్ అనిపించినా, లేకపోతే ఓవర్ థింకింగ్ చేసినా దానికి ఏమనిపిస్తూ ఉందంటే ఫ్లైట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. మన ఫోన్ని మనం అలాగే పెడతాం కదా, సిగ్నల్స్ రాకుండా చేస్తాం కదా, మన బ్రెయిన్ కూడా అలాగే చేస్తుంది అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫైట్ మోడ్లోకి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే హార్ట్ బీట్ పెరుగుతుంది, శ్వాస ఎక్కువ అయిపోతూ ఉంది, బ్రీతింగ్ ఫాస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే మెమొరీ యాక్సెస్ స్లో అవుతుంది అనమాట. మన మెమొరీ యాక్సెస్ స్లో అవుతుంది. మన దగ్గర మన ఫోన్లో మెమొరీ చూడండి, ఎక్కువ గ్యాలరీలో ఎక్కువ ఫొటోస్ ఎక్కువ ఉందనుకోండి, జీబీ ఇది ఉందనుకోండి, మనం ఏం చేయాలి, ముందున్నటువన్నీ పాతవన్నీ క్లియర్ చేసేసేయాలి. అలాగే మనం ఎగ్జామ్స్ ఉన్న టైంలో కూడా మనకి ఏవైతే అవసరం లేదో పాతవన్నీ కూడా క్లియర్ చేసేసుకోవాలి. అప్పుడే ఈజీగా మన మెమొరీ అనేది యాక్సెస్ తొందరగా అయిపోతుంది అనమాట. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయకూడదు దేని గురించి కూడా, ఏదైతే అవసరమో దానిపైన మాత్రం ఫోకస్ పెట్టాలి. ఇది మెమొరీ ప్రాబ్లం కాదనమాట. ఇమీడియట్ ఇమీడియట్గా ఇక్కడ మూడు స్టెప్స్ తీసుకోవచ్చు మనం దీంట్లో కూడా. థర్టీ సెకండ్స్ పాజ్ పెన్లో పెట్టి త్రీ స్లో బ్రీత్ డీప్ తీసుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకుంటూ చక్కగా మనం బ్రెయిన్ కామ్ అవుతుంది, ఆ కామ్ అయిపోతుంది అనమాట. ఆ ఎగ్జామ్స్ ఉన్న టైంలోనే మేము మరి ఎవరు కళ్ళు మూసుకున్నా కూడా ఎవరు ఏమి అనరు, ఎందుకంటే అది అందరికీ తెలుసు. చాలామంది ఉంటాం కదా, నేను కూడా ఎగ్జామ్ మాకు కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, నేను కూడా పేపర్ కరెక్షన్కి వెళ్తాను, పేపరు రా రాసినప్పుడు ఇన్విజిలేషన్ ఉంటుంది, ఇవన్నీ చూశాను కదా. పిల్లలలో ఉన్న స్ట్రగుల్స్ కూడా నేను చూశాను. నేనున్న నేను ఎలా రాశానో నాకు తెలుసు, ఎదుటి వాళ్ళు ఎలా చూ ఎలా రాస్తారో తెలుసు, ఎలా ఎలా రాసి ఉంటారో కూడా. ఈ మూడు నాకు అయిపోయాయి కాబట్టి నేను కొంచెం ఈ ఈ సెషన్స్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. అంటే డెప్త్గా తెలుసుకున్నాను కదా, ఎలా ఉంటారు పిల్లలు ఏంటి అనేది నేను చదివాను, పిల్లలు ఎలా ఉంటారో తెలుసుకున్నాను, ఎలా రాస్తారో కూడా తెలుసుకున్నాను. కాబట్టి ఈజీగా అర్థమైపోతుంది అనమాట నాకు. ఇక్కడ ఏంటంటే ఈ easy questions first prepare, paper మొత్తం చదివి మీకు ఈజీ అనిపించిన క్వశ్చన్స్ స్టార్ట్ చేయాలన్నమాట. ప్రతి ఒక్క టీచర్ అయితే చెప్తూ ఉంటారు, మొత్తం పేపర్ అంతా చదవాలి, పేపర్ ఇస్తానే చక్కగా ఫస్ట్ నుంచి ఏమున్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ లక్ష్యాలు అడిగితే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే కంపారిజన్ రాయడమో లేకపోతే ఇంకోటి ఉపయోగాలు రాయడమో ఇవన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. క్వశ్చన్ ఏం చేయాలంటే క్షుణ్ణంగా చదవాలి, చక్కగా చదవాలి. ఫస్ట్ ఏమి ఇచ్చారు, ఏంటి అసలు ఒక జంతువు లక్ష్యాలు ఏంటి, ఓకే తెలుగులో ఒక కవి యొక్క వర్ణించండి అంటే కవి గురించే వర్ణించాలి. ఇలాంటివన్నీ కూడా మొత్తం క్వశ్చన్ క్వశ్చన్ టు క్వశ్చన్ చదవాలి, అప్పుడే మనం ఆన్సర్ చేయగలం. టకటక స్పీడ్లో కొన్ని రాసేస్తూ ఉంటాం అన్నమాట. కొన్ని కొన్నిసార్లు మనకు కూడా అది జరిగి ఉంటుంది అన్నమాట. కాబట్టి ఏం చేయొచ్చు అంటే మనము క్వశ్చన్స్ని ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్ని ఫస్ట్ అటెంప్ట్ చేయాలన్నమాట. చాలా నీట్గా, ప్రజెంట్గా, చక్కగా నీట్గా ఉండాలి. రైటింగ్ అర్థమయ్యే విధంగా ఉండాలి. ఏది వచ్చో అది ఫస్ట్ అటెంప్ట్ చేయాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే రైటింగ్ స్టార్ట్ అయిన వెంటనే మైండ్ సెటిల్ అయిపోతుంది అనమాట. ఇది అయిపోతుంది, ఓకేనా? నెక్స్ట్ ఏం చేయొచ్చు అంటే సెల్ఫ్ టాక్ మీకు మీరే చెప్పుకోండి. నేను చదివాను, నాకు తెలుసు, ఓకే నేను ఈ క్వశ్చన్ చదివాను, నాకు తెలుసు, కొంచెం కొంచెం గుర్తొస్తుంది అన్నట్టుగా మనం కామ్ అయిపోవాలి. ఒక్కసారి కామ్ అవుతాం. నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఆపాలి అనమాట. ఇది చదివానో లేదో, ఇది గుర్తొస్తుంది, ఇవన్నీ వద్దనమాట. ఆ టైంలో మనకు అస్సలే ఉండకూడదు ఇట్లాంటివన్నీ కూడా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఏం చేయొచ్చు అంటే బ్లాంక్ అనిపించడం ఫెయిల్యూర్ అనేది కాదు. మనం గుర్తుకు రాకపోవడం అనేది మనం ఫెయిల్యూర్కి కింద తీసుకోకూడదు. మనం ఏం చేయొచ్చు అంటే ప్యానిక్ అవ్వడం వల్ల ప్రాబ్లం పెరుగుతుందన్నమాట. కామ్ అవ్వండి, స్టార్ట్ రైటింగ్, మెమొరీ ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. మీకు ఏమొచ్చో మొదలు పెట్టండి. ఫస్ట్ అంత చదివారు కదా, ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఇంపార్టెంటో ఒక ఫైవ్ క్వశ్చన్స్ సిక్స్ క్వశ్చన్స్ మీకు వచ్చినవన్నీ అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళండి. నెక్స్ట్ ఏం చేయొచ్చు అనేది మీకు అర్థమైపోతుంది. మీ మైండ్ అనేది ఆటోమేటికల్లీ వస్తుందన్నమాట, మీకు అన్నీ గుర్తు చేస్తుంది. ఫస్ట్ ఏం టెన్షన్ పడద్దు. టెన్షన్ పడినప్పుడు ఏమవుతుందంటే మెమొరీ బ్లాంక్ అయిపోతుంది. దానివల్ల చాలా ఇబ్బందులకి మనమే గురవ్వాల్సి వస్తుంది అనమాట. కాబట్టి మే ఫస్ట్ లేస్తానే మెడిటేషన్ చేసుకోండి. మళ్ళీ స్కూల్కి వెళ్ళగానే Exam Hall లో ఉన్నప్పుడు కూడా కాసేపు పేపర్ ఇవ్వడానికి టైం ఉంటుంది కదా, ముందే పంపిస్తారు కదా, కాబట్టి కొంచెం టైం తీసుకొని మీరు మీ యొక్క శ్వాసను అబ్జర్వ్ చేస్తూ, నా నేను ఈరోజు నేను చదివిన నేను చదివాను బాగా, అన్నీ బాగా గుర్తుంటాయి అనేది ఒక కొంచెం మీ మైండ్కి చెప్పుకోండి. అప్పుడు ఈజీగా అయిపోతుంది, ఓకేనా? చాలా సింపుల్ ఇవన్నీ కూడా మనం పాటిస్తే. కాకపోతే మనం ఫియర్ని ఎక్కువగా మోస్తూ ఉంటాం కాబట్టి ఈ టైంలో చాలా ఇబ్బందిగా గురవుతూ ఉంటాం అన్నమాట. సరైన గైడెన్స్ ఈ పేరెంట్స్, ఈ టీచర్స్ అందిస్తే వాళ్ళకేమి ఉండదన్నమాట. కానీ చాలా పిల్లలకి ఆ టై ఆ ఏజ్ అలాంటిది కాబట్టి కొంచెం భయపడుతూ ఉంటారు మోస్ట్లీ. అది ఎవరికైనా సహజమే కదా. ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కూడా, పెద్ద పిల్లలు కూడా అలాగే టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరి ఎగ్జామ్ వాళ్ళకి పెద్ద గొప్ప అనమాట. హై ఎల్కేజీ పిల్లవాడికి ఎల్కేజీ ఎగ్జామ్ పెద్ద గొప్ప, మనకి సెకండ్ క్లాస్ పిల్లవాడికి ఎల్కేజీ ఎల్కేజీ ఎగ్జామ్ చాలా ఈజీ అనమాట. అది చాలా ఈజీగా రాయగలడు. వాడు ఇచ్చిన మూడు గంటల కన్నా హాఫ్ అన్ అవర్లో రాసి పెడతాడు. అలాగా ఎవరి ఎగ్జామ్ వాళ్ళకి చాలా కష్టం అనమాట. అది అందరికీ తెలుసు. కానీ మనం పిల్లల్ని మనం ఎంకరేజ్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎంకరేజ్ చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఎంకరేజ్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ తిట్టడం అలా కాదనమాట. నీకన్నా వాడు బెస్ట్ ఇలాంటివన్నీ పెట్టకండి ఈ టైంలో. వాడు ఎన్ని మార్క్స్ వచ్చినా అప్రిషియేట్ చేయండి, ఓకేనా friends? Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియోస్ కావాలనుకుంటే షేర్ చేయండి. Thank you so much. Love and light.